మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఈ మధ్య కాలంలో గోల్డ్ ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రోజు గోల్డ్ ధరలు భారీగా పెరిగాయి. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే 22 క్యారెట్ల బంగారం ధరపై 410 రూపాయలకు పెరిగి 65,660 రూపాయలు ఉండగా, అలాగే 24 క్యారెట్ల బంగారం ధరపై 10 రూపాయలకు పెరిగి 71,630 రూపాయలుగా ఉంది. దీంతో కేజీ వెండి ధర రూ. 100 పెరిగి 89,100 రూపాయలుగా ఉంది. నేటి బంగారం ధర హైదరాబాద్లో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 65,660 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 71,630 రూపాయలు. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 65,660 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 71,630 రూపాయలు.